తలకాయలు పైకెత్తండి.
తెలియకుండా తలుపు ప్రాంగణం తాళం వేసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడం వల్ల ఒక మనిషి లోపల ఉన్నాడు ఆల్రెడీ. ఆ టైంకి మనిషి లోపలికి చొరబడి ఉన్నాడు కాబట్టి ఆ తర్వాత రాత్రిపూట పదో తారీఖు ఏప్రిల్ రెండో వ్యక్తి సహాయంతో గోడ దూకి ఈ టెంపుల్ విగ్రహాన్ని చోరీ చేయడానికి ప్రయత్నిస్తుండగా వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ బరువు ఉన్న పంచలోహ విగ్రహం ఒక వ్యక్తి చేతి మీద పడిపోయింది. ఆ చెయ్యి ఫ్రాక్చర్ మీరు చూస్తున్నది విడగట్ల విడగట్ల శ్రీనివాస్. ఇది ఒక బ్లాంకెట్, ఒక పెద్ద దుప్పటి క్లాత్లో చుట్టి ఆ దుప్పటిని లోయర్ చేస్తున్నప్పుడు దాని బరువు ముందుకు తీసుకెళ్తారు నెల్లూరు పోలీసు. అయితే గుంటూరు పోలీసు అర్బన్ పోలీసులో వాళ్ళ టీం చేసిన ఈ చెకింగ్స్లో ముఖ్యంగా Guntur urban and rural police south coastal zone.